అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము బేతపూడి నుంచి వచ్చామండి.
అసలు ఈ శైవ క్షేత్రం ఇక్కడ ఉందని మీకు ఎలా తెలుసు?
మాకు ఎప్పటి నుంచో తెలుసండి, ఎప్పటి నుంచో వస్తూ ఉంటాం. ఇక్కడ శివలింగ ప్రతిష్ఠ చేసుకోవచ్చు అని ముందు తెలిసి వచ్చామండి.
అసలు ఆ శివలింగం ప్రతిష్టాపించారా?
చేయించామండి.
చేయించారు. అసలు ఎన్నోసార్లు వస్తున్నారు ఇక్కడికి? అసలు ఇక్కడ మీకు నచ్చిన విశిష్టత ఏంటి? అసలు ఎన్ని దేవుళ్ళు ఇక్కడే ఉన్నారు, కోటి లింగాలు ఉన్నాయి, బంగారపు లింగం ఉంది, ఇందులో అంతా మీకు నచ్చింది ఏంటి?
నాకు నచ్చింది ఏంటంటేనండి, ఎక్కడైనా మనకు గర్భగుడిలో వెళ్ళే అవసరం వెళ్ళనివ్వరు.
అవకాశం ఉండదు.
ఇక్కడైతే కంపల్సరిగా గర్భగుడిలోకి వెళ్ళొచ్చు, అభిషేకాలు చేయించుకోవచ్చు. ప్రతి దేవుడి దగ్గర, ఏ దేవుడి దగ్గర మనం ఏం పూజ చేయించుకోవాలో ఆ పూజ మనకు చేయించుకోవచ్చు. ఏదో దోష పూజలు చేయించుకోవచ్చు. ప్రతిదీ మనకి అనుకూలమైన పూజ మనం చేయించుకోవచ్చు.
ఇప్పుడు లింగ ప్రతిష్టాపన చేయించామన్నారు. అసలు ఆ లింగ ప్రతిష్టాపన ఎందుకు చేయించారు? ఏమైనా మొక్కు ఉందా? అసలు మీరు అనుకున్నవి ఏమైనా తీరినాయా ఇక్కడ?
అనుకున్నానండి. మా ఆయనకి కొంచెం ఒంట్లో బాగోలేదు అప్పుడు నేను అనుకున్నాను, అనుకొని చేయించాము.
ఓకే.
నాకు బాగానే ఉంది, ఆయనకు కూడా బాగా కుదుట పడ్డాడు, ఆరోగ్యం కూడా కుదుట పడింది.
ఇప్పుడు ఎన్నోసారి వస్తున్నారు ఇక్కడికి?
వస్తూనే ఉంటామండి ఇన్నిసార్లు అనే, ప్రతిసారి కార్తీక మాసం అని విడిగా ఎప్పుడైనా సోమవారం కానీ కుదిరినప్పుడల్లా వస్తూ ఉంటాం.
వస్తూనే ఉంటారు. ఓకే, ఇక్కడ ప్రత్యేకంగా దీపారాధన, కార్తీక చివరి సోమవారం ఈరోజు ప్రియ దీపారాధన అన్నీ అయిపోయినాయా?
అయిపోయాయండి. అన్నదాన కార్యక్రమం కోసమే కూర్చున్న ప్రతి ఒక్కరు అన్నదానం చేయటానికి అన్ని సదుపాయాలు కూడా చాలా బాగుంటాయండి.
అసలు అన్నదానం ఎలా ఉంటుంది ఇక్కడ?
చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
ఎలా
బయట వేరే క్షేత్రాలకి ఇక్కడున్న క్షేత్రాలకి అన్నదానం ప్రత్యేకత ఏమైనా కనిపించిందా మీకు అక్కడికి ఇక్కడికి?
ప్రత్యేకత అంటేనండి, ప్రతి ఒక్కళ్ళకి అందించటం. విడిగా రోజుల్లో ఒంటి గంటకు పెడతారు, జనం ఉన్న రోజు సోమవారం కానీ పౌర్ణం కానీ 12, 12:30 కల్లా స్టార్ట్ చేస్తారు.
దానికైతే ఈ మహాక్షేత్రాన్ని, శైవక్షేత్రాన్ని స్థాపించిన శివస్వామి స్వామీజీ కొరకు ఏమొస్తుంది, ఏం చెప్తారు?
ఏం చెప్తామంటే ఇటువంటి గొప్ప కార్యాలు ఆయన కాబట్టి చేయగలుగుతారు, వేరే వాళ్ళకి ఆయనకే సాధ్యం అయ్యింది. ఎప్పుడు ఎల్లవేళ ఆయనకు రుణపడి ఉంటాం.
ఓకే సార్, మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
బేతపూడి అండి.
అసలు ఎలా అనిపించింది మీకు ఇక్కడ క్షేత్రం?
అంతా బాగుందండి.
అంతా బాగుంది.
స్వామి అంతా శివ బాగుంది, అంతా మహిమ అంతా బాగుంది, ఇబ్బంది లేదు.
అసలు మీరు ఇక్కడికి ఎలా చేరుకున్నారు?
అంటే ఇక్కడ దగ్గరేనండి వచ్చాము. గత 5 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల నుంచి మేము వస్తా ఉన్నాం.
రోడ్లని ఇప్పుడు ఇన్ని గుడిలు ఒకే దగ్గర ఉన్నాయి కదా, ఇందులో మీకు ఏ దేవుళ్ళని మీరు పూజ చేసుకుంటే మీకు ఏం జరిగింది అసలు?
మేము ఎక్కువ నమ్ముకుంటూ వస్తామండి ఇక్కడ శివస్వామి దగ్గరికి. ఇక్కడ బాగుంటుందండి, ఇబ్బంది లేదు.
ఓకే, ఏ దేవుళ్ళు నచ్చారంటే చాలా గుడిలు ఉన్నాయి కదా ఇక్కడ.
అన్ని దేవుళ్ళు బాగుంటుందండి, ఇబ్బంది లేదు. ఒక దేవుడు ఎక్కువ కాదు, ఒక దేవుడు తక్కువ. అందరు స్వాములు బాగున్నారు, అన్ని మందిరాలు బాగున్నాయి, మందిరాలు బాగున్నాయి.
అన్ని మందిరాలు బాగున్నాయి. ప్రత్యేకంగా మీకు నచ్చిన గుడి?
బంగారు శివలింగహారం బాగుందండి, బంగారు బాగుంది.
కొత్తగా పెట్టారు కదా.
అక్కడ దర్శనం కూడా బాగా జరిగింది, బాగుందండి బంగారు శివలింగహారం.
ఓకే, ప్రత్యేకంగా సోమవారం వచ్చారు, that to Karthika చివరి సోమవారం. ఏం చెప్పాలనుకుంటారు? ఇక్కడ భక్తజనం ఇంత కిటకిటలాడుతున్నారు, అసలు ఈ క్షేత్రం కోసం మీరు ఏమనుకుంటున్నారు?
ఏమనుకున్నా అంటే భగవంతుడు మహిమ అండి ఇదంతా కూడా. మానవ మాత్రులు మనదేమి కాదు. ఆ దైవ సంకల్పం వల్లే భక్తులందరూ కూడా నిరంతరం ప్రతి సంవత్సరం ఒక్కసారి వస్తే మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది అండి. ఇక్కడికి మళ్ళీ మళ్ళీ రావాలి అనిపించే సౌకర్యాలు కూడా ఉన్నాయి, ఇబ్బంది లేదు.
ఇక్కడికి
అంత మహిమ ఉంది ఇక్కడ శివస్వామి దగ్గర.
అదండి.
శివ స్వామీజీ వారి కోసం మీరు ఏం చెప్తారు?
శివస్వామీజీ గారు చాలా దైవ సంభూతులండి. ఆయన గారికే ఇదంతా చేయగలుగుతారు, ఇంకా వేరే వాళ్ళు చేయలేరండి.
ఆయన దైవ స్వరూపమే. దేవుని మళ్ళీ శివుని తర్వాత శివుని తర్వాత శివ స్వరూపం ఆయన, అంతేనండి. ఆయన గురించి మనం చెప్పేంత మరగత మనకు ఉండదు. ఆయన దేవుడి స్వరూపం అంతే, ఇంకా వేరే మనం చెప్పాల్సిన. ఆయన దగ్గరకు వచ్చినా కూడా మనం ఏదన్నా సమస్య ఉండి వచ్చినా కూడా ఎంతో సానుకూలంగా, ఎంతో సేపు, ఎంతో సమయం కూడా చెప్తారు.
ఎప్పుడైనా స్వామివారిని కలిసారా మీరు?
కలిశానండి.
కలిసారా?
బాబుకి ఒకసారి చూపించుకోవడానికి వచ్చినప్పుడు కలిసాము. బాబుకి ఏ పూజ అంటే చేయమంది, నవగ్రహ పూజ చేయించుకోమ్మా బాబుకు బాగుంటుందని చెప్పారు.
చేయించుకున్నారా?
చేయించుకున్నాక అతి పెద్ద శివలింగాహారం కూడా మేము 30,000 రూపాయలు కూడా ప్రతిష్ట చేసాం.
చేశారు. మొత్తానికైతే మీకు బాగుంది.
బాగుందండి, చాలా బాగుంది.